మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ క్యాంపెయిన్ జరుగుతున్నప్పుడు కూడా, even before and after elections, Chandrababu Naidu గారు చాలా రెగ్యులర్గా మనకు ఒక స్టేట్మెంట్ మాట్లాడుతూ కనపడ్డారు. అందరూ పిల్లల్ని కనండి, ఎంతమందిని పడితే అంతమందిని పిల్లల్ని కనండి, మీ పిల్లలకు నాది బాధ్యత, నేను చూసుకుంటాను, ఫినాన్షియల్గా వాళ్ళని నేను కాపాడుతాను, వాళ్ళని ఒక మంచి భవిష్యత్తులోకి నేను తీసుకెళ్తాను అని చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్గా ఇచ్చిన వాగ్దానం ఇది. యాక్చువల్లీ ఈ వాగ్దానం ఎందుకు ఇస్తున్నారో చాలామందికి తెలియదు, నేను చెప్తాను చూడండి. భారతదేశం is the youngest country in the world. మన భారతదేశంలో ఉన్న జనాభా యావరేజ్ ఏజ్ తీసుకుంటే twenty five to thirty five years లోపలనే ఉంది. అంటే పాపులేషన్ ఎక్కువగా యంగ్ పాపులేషన్, వృద్ధ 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 వృద్ధులు తక్కువగా ఉన్నారు, యంగ్ పాపులేషన్ ఎక్కువగా ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే యంగర్ పాపులేషన్ ఎక్కువ ఉన్న దేశాల్లో ప్రొడక్టివిటీ ఎక్కువ ఉంటుంది. అంటే పని చేయగలిగిన సామర్థ్యం ఉన్న యువకులు ఎక్కువగా తయారవుతారు. ఒక ఏదైనా సరే ఒక వృద్ధులు చేసే పని కన్నా యంగ్ పీపుల్ ఎక్కువ పని చేయగలరు అనేది దీని సారాంశం. అంటే యంగర్ జనరేషన్ ఎక్కువ ఉంటే ఆ దేశం ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంది. ఇప్పుడు జపాన్, చైనా, యూరోప్లో కొన్ని కంట్రీస్, ఈ కంట్రీస్ అన్నీ చాలా బాధపడుతున్నాయి. వాళ్ళ దేశాల్లో ఎక్కువగా ఈ ఫ్యామిలీ కంట్రోల్ అంటే పాపులేషన్ కంట్రోల్ మెజర్స్ని ఫాలో అయ్యి ఆ కంట్రీస్లో వృద్ధులు ఎక్కువ అయిపోయారు. అంటే కొత్తగా పుట్టే వాళ్ళు తగ్గిపోయి ఉన్న వాళ్ళే వృద్ధులైపోయారు. ఆ కం ఆ కంట్రీస్ మీద బర్డెన్ పడుతుంది. ఆ కంట్రీస్ మీద పడిన బర్డెన్ అంటే ఎలాగంటే హెల్త్ కేర్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మన దేశంలో ఎందరో ఇంప్లిమెంట్ చేస్తున్న పింఛన్ పథకాలు, ఇవన్నీ ప్రతి దేశాల్లో కూడా ఉంటాయి. ఆ పింఛన్ సిస్టమ్స్ ఉన్నాయి ఏవైతే ఉంటాయో అవి ఆ దేశ ఆర్థిక వ్యవస్థను చాలా దారుణంగా దెబ్బతీస్తున్నాయి. ఈ వృద్ధులకు పెట్టాల్సిన హెల్త్ కేర్ మీద ఇన్వెస్ట్మెంట్ అంటే వీళ్ళు ప్రొడక్టివిటీ ఉండదు, వీళ్ళ దగ్గర నుంచి డబ్బు రాదు, కానీ వీళ్ళ మీద మనం ఇన్వెస్ట్ చేయాలి. ఆ దేశ ఆర్థిక రిసోర్సెస్ మోస్ట్లీ ఈ వృద్ధుల మీద పెట్టడం వల్ల ఆ దేశం దెబ్బతింటుంది. సో దీన్ని ముందుగానే గుర్తించి మన భారతదేశ ప్రభుత్వం యంగర్ జనరేషన్ని పెంచే క్రమంలో ఎక్కువ మంది పిల్లల్ని కన్ కనండి అని చెప్పి ఒక నార్మ్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే మన దేశంలో టోటల్ ఫర్టిలిటీ రేట్ అంటారండి దీన్ని. టోటల్ ఫర్టిలిటీ రేట్ అంటే ఒక మహిళ పదిహేను సంవత్సరాల నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వరకు ఎంతమంది పిల్లల్ని కనాలి, ఎంత కంట్రోల్ చేయాలి అనే దాని మీద ఇది ఒక మెట్రిక్. టూ పాయింట్ వన్ సాధించాలి అని టూ థౌజండ్లో నేషనల్ పాపులేషన్ పాలసీ డిసైడ్ చేసింది. అంటే ఫ్యామిలీ ప్లానింగ్ కంట్రోల్ చేసే విధానంలో ఒక మహిళ ఇద్దరికన్నా ఎక్కువ కనకూడదని డిసైడ్ చేస్తే సౌత్ ఇండియాలో మనం ఆల్మోస్ట్ వన్ పాయింట్ సెవెన్ దగ్గర నిలబడ్డాం. అంటే మన సౌత్ ఇండియాలో మహిళలు చాలా చాలా తక్కువగా కన్నారు. నార్త్ ఇండియాలో బాగా కన్నారు కానీ సౌత్ ఇండియాలో తక్కువ కన్నారు. ఇది బేసిక్ ప్రిమైస్. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మాటల ప్రకారమే పిల్లల్ని కంటారు.
కన్న పిల్లల్ని పోషించటానికి ఆల్రెడీ ఉన్న తల్లిదండ్రులకు ఆర్థికంగా స్టెబిలిటీ ఉందా? Are they really relevant in the re in the real time society? వాళ్లకు స్కిల్స్ ఉన్నాయా? వాళ్ళ దగ్గర తగినంత డబ్బు ఉందా? లేదా ప్రభుత్వము ఈ పిల్లల పెంప పెంచడానికి పోషించడానికి కావాల్సిన రిసోర్సెస్ని ప్రభుత్వం కూడా సహకరిస్తుందా సమీకరించటంలో? ఈ విషయాల పట్ల కూడా మాట్లాడాలి. బేసికలీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మీలో చాలామంది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా వినే ఉంటారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏంటంటే ఒక పది ప్రిన్సిపల్స్ ఆయన రాసుకున్నారు. పేదలు లేని సమాజం, అందరికీ ఇళ్ళు, అందరికీ తాగడానికి మంచినీళ్ళు, పచ్చని తోటలు, ప్రకృతిని కాపాడటం, ఇవన్నీ బేసికలీ ప్రిన్సిపల్స్ అండి. అంటే ప్రతి ఒక్కడు ఇప్పుడు మీలో చూస్తున్న మీరు కానీ నేను కానీ, నేను కలెక్టర్ అవ్వాలని లేదా నేను అందరికన్నా డబ్బున్నవాడిని అవ్వాలని రకరకాల కోరికలతో మనం రగిలిపోతూ ఉంటాం. ఆ కోరికలు సాధించటానికి రోజంతా నువ్వేమైనా పని చేస్తున్నావా? పొద్దున్న లేస్తేనే పళ్ళు తోముకుంటావు, ఏమీ ఆలోచించకుండా వాష్రూమ్కి వెళ్తావు, ఏమీ ఆలోచించకుండా ఇంట్లో వాళ్ళతో కొట్లాడతావు, ఏమీ ఆలోచించకుండా కాఫీ తాగి డ్రెస్ వేసుకొని ఆఫీస్కి పరిగెత్తుతావు. This is your life style. కానీ నీ మైండ్లో మాత్రం నువ్వు డబ్బున్నవాడు అవ్వాలని ఉంటావు. నువ్వు చేసే పనిలో మార్పు ఉంటేనే కదా నువ్వు ఏది అవ్వాలనుకుంటున్నావో దాని వైపు ప్రయాణం చేయడానికి. ఒక్కరోజు కూడా నీ జీవితంలో ఏ మార్పు చేసుకోకుండా నీ కోరికలు మాత్రం ఆకాశాన్నో కొండలో దాటితే ఎలా? ఇదే చందాన్ని నడుస్తుంటుంది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్. ఎప్పుడైనా సరే తీసుకోండి, మీరు విజన్ ట్వంటీ ట్వంటీ తీసుకోండి, విజన్ ట్వంటీ ఫార్టీ తీసుకోండి, విజన్ ట్వంటీ నైంటీ తీసుకోండి. అది కాపాడతాము, ఇది కాపాడతాము, ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం, పేదలు లేని సమాజం అంటారు. పేదలు లేని సమాజానికి కావాల్సింది అన్ని రకాలుగా సంక్షేమం కావాలి, అన్ని రకాలమైన అభివృద్ధి కావాలి. వాటి గురించి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం చేస్తే మనుషులు బాగుపడరు, వాళ్ళకు డబ్బు సంపాదించుకునే తీరు నేర్పించాలి. డబ్బు సంపాదించుకునే తీరు నేర్పించాలంటే ముందు వాళ్ళకు విద్య ఉండాలి. విద్య ఉండాలంటే ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు పోటీ పడే తత్వం ఉండాలి. ఇంటర్నేషనల్ లెవెల్లో పోటీ పడాలంటే మనం తెలుగుతోనో హిందీతోనో పోలేము. ఇప్పుడు తమిళనాడు వాళ్ళు హిందీని రానియరు, వాళ్ళు తమిళ్ నేర్చుకుంటారు, ఇంగ్లీష్ నేర్చుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం ఏంటంటే తెలుగుకు పెద్దపీట వేస్తున్నామని చెప్పి ఇంగ్లీష్ని అణగదొక్కుతాం, టీచర్స్ని అప్స్కిల్ చెయ్యం, డాక్టర్స్ని రిలవెంట్ చెయ్యము, పేషెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళరు, గవర్నమెంట్ స్కూల్స్కి తమ పిల్లల్ని ప్రజలు పంపించరు. అంటే ఈ పిల్లల్ని కన్న వాళ్ళందరూ తమ పిల్లల్ని తీసుకువెళ్ళి ప్రైవేట్ విద్యాశాలల్లో వెయ్యాలి. ఒక పిల్లోడిని ఈ రోజుల్లో ఒక సంవత్సరం చదివించాలంటే అక్షరాల ఒక మిడిల్ క్లాస్ వాడికి అయ్యే ఖర్చు మూడు నుంచి ఐదు లక్షలు అవుతుంది. నలుగురు పిల్లల్ని కంటే వాడు ఇరవై ఐదు లక్షలు ఓన్లీ విద్యకే పెట్టాలి. అలా ఇరవై ఐదు లక్షలు విద్యకు పెట్టాలంటే వాడి సంవత్సర ఇన్కమ్ ఎంత అయి ఉండాలి? ఆ కపుల్ ఇద్దరు కలిసి దాదాపు కోటి రూపాయలు సంపాదించగలగాలి. కోటి రూపాయలు సంపాదించగలిగిన స్కిల్స్ మాకున్నాయా? కోటి రూపాయలు సంపాదించగలిగినంత శక్తి, అంత జాబ్ ఆపర్చునిటీస్ ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ దేశంలో కానీ ఉన్నాయా సగటు భారతీయుడికి? So let us come to the Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్కి నిన్న అసెంబ్లీలో మన కడప ఎమ్మెల్యే ఎంపీ గారు, కడప ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి లోకేష్ గారి చలువతో మన కంపెనీలో వరదలా కొట్టుకొచ్చాయని చెప్పారు. వరదల, ఆ వరద వర వరద కాదు కదా మేడం, బురద కూడా రాలేదు. పార్టీ ఎస్టాబ్లిష్ అయ్యి తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలల్లో వరదలు బురదలు ఎందుకు వస్తాయి? ఇటువంటి మాటలు మాట్లాడటం అంటే అనవసరపు బంగారు కొండల్ని అదుగు అక్కడ ఎదురుగా బంగారు కొండ ఉంది, ఆ కొండ మనదే అని చెప్తే ఆ కొండ కోసం మేము ప్రయాణించి ప్రయాణించి దారిలోనే చచ్చిపోతున్నాం. సో దయచేసి ఆ కొండకు పోయే రోడ్డు కూడా ఉందని చూపించండి. ఫస్ట్ పిల్లల్ని కనమని చెప్పే ముందు పిల్లల్ని కన్నాక మేము ఎలా వాళ్ళని పెంచాలో కూడా మాకు ఒక విజన్ ఉండేలాగా మా ఆర్థిక వ్యవస్థ కూడా ఆ మెరుగుపడాలి, మా జీవితాలు కూడా స్థిరపడాలి, మా మా లైఫ్ స్టైల్ కూడా బాగుపడాలి, మాకు ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ రావాలి, మాకు ఒక కాన్ఫిడెన్స్, ఈ దేశ ఈ రాష్ట్రపు యువతకు ఒక కాన్ఫిడెన్స్ రావాలి. ఏమని? మేము మా పిల్లల్ని ప్రేమగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా పెంచుకోగలమన్న కాన్ఫిడెన్స్ రావాలి. మా పిల్లల్ని గంజాయి ఫ్రీ సొసైటీలో పెంచుతామన్న హ్యాపీనెస్ రావాలి. మా పిల్లల్ని పోర్న్ ఫ్రీ సొసైటీలో పెంచగలుగుతామన్న ధైర్యం కావాలి. మా పిల్లలకి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా మేము మంచి స్టేజ్లో పెడతామన్న ధైర్యం మాకు మీరు ఇవ్వగలిగితే then come up with such plans. ఊరికే పిల్లల్ని కనమంటాం, మీ మాటలు నమ్మి ఎవరో ఆవేశపడిపోయి ఆ దేశం పాడైపోతుందంటే మనం పిల్లల్ని కనేద్దామని చెప్పి పిల్లల్ని కన్న తర్వాత అది మా కుటుంబ ఆర్థిక వ్యవస్థలను చిన్నాభిన్నం చేస్తూ మా కుటుంబంలో లేనిపోని సమస్యలు సృష్టించడం మొదలైతే దానికి మీరు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకోరు. వింటున్న వాళ్ళకి నేను క్లియర్గా చెప్తాను, దానికి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకోరు. దానికి బాధ్యత మీరు చేసే పనులకు మీరే బాధ్యులు అవుతారు. బాబు గారు చెప్పే మాటలు విని ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే దానికి కేవలం మీ బాధ్యతే అవుతుంది, బాబు గారు బాధ్యత తీసుకోరు. కాబట్టి మీ కుటుంబానికి మీ జీవితాలకు ఏది అవసరమో, మీ జీవితంలో ఏ నిర్ణయం తీసుకుంటే మీరు బాగుపడతారో క్లియర్గా థాట్ పెట్టుకొని అటువైపే ప్రయాణం చేయండి. No more influences from any other people.